నమస్తే, YM6 news కు స్వాగతం.
హైడ్రా విషయంలో ప్రజలు తిరగబడితే బంగ్లాదేశ్ ప్రధానికి పట్టిన గతే సీఎం రేవంత్ రెడ్డికి పడుతుందని కూకట్పల్లి శాసనసభ్యులు మాధవరం కృష్ణారావు కాంగ్రెస్ ప్రభుత్వంపై మండిపడ్డారు. హైడ్రా న్యాయస్థానాల నిర్ణయాలను, చట్టాలను సైతం గౌరవించని పరిస్థితి రాష్ట్రంలో నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. కూకట్పల్లి నియోజకవర్గంలో హైడ్రా పేద ప్రజల జోలికి వస్తే సహించేది లేదని, అండగా బీఆర్ఎస్ పార్టీ నేతలము ముందుంటామని కూకట్పల్లి శాసనసభ్యులు మాధవరం కృష్ణారావు స్పష్టం చేశారు. ఓల్డ్ బోయినపల్లి డివిజన్ పరిధిలోని బోయిన్ చెరువును రెవెన్యూ, జీహెచ్ఎంసీ అధికారులు కార్పొరేట్ ముద్దం నరసింహ యాదవ్ తో కలిసి ఎమ్మెల్యే కృష్ణారావు చెరువును సందర్శించారు. ఈ సందర్భంగా హరిజన బస్తీకి చెందిన పేద ప్రజలు తమ నివాసాలను కూల్చివేస్తారన్న భయాందోళన వ్యక్తం చేయగా ఎమ్మెల్యే వారికి భరోసా ఇచ్చారు. కూకట్పల్లి నియోజకవర్గం పరిధిలో ఉన్న అన్ని చెరువుల పూర్తి సమగ్ర సమాచారాన్ని తనకు అధికారులు అందజేయాలని ఆదేశించారు. ప్రజలను భయభ్రాంతులకు గురిచేసే రాజకీయ నాయకులపై ఘాటైన విమర్శలు చేశారు. పేద ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తూ భయపెడితే ఊరుకునే ప్రసక్తే లేదని హెచ్చరించారు. సామాజిక మాధ్యమాలలో హైడ్రా పేరుతో బెదిరింపులకు పాల్పడే వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని న్యాయస్థానాలను ఆశ్రయిస్తామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ, జీహెచ్ఎంసీ అధికారులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, స్థానిక ప్రజలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తీసేయండి ఎవరు ఎస్సీ కాలనీ వాళ్ళు కూడా ఇయ్యాల కాదు. నర్సింగ్రావు వాడు పుట్టిండు. నర్సింగ్రావు ఏజ్ ఎంత? ఇక్కడ నేను ఎన్నేళ్ళు ఉంటావన్నా?
65 ఏళ్ళు. 65.
ఆయన ఆడ పుట్టిండు. అప్పుడు నేను టీఆర్ఎస్ పార్టీ ఉందా లేకపోతే ఎమ్మెల్యే గారు ఏమైనా పుట్టిండా? నాది 58 ఏళ్ళు ఇప్పుడు. నేను నా పుట్టక ముందే ఇల్లు ఉందా?
ఈయన పుట్టిండు, ఈయన ఉన్నాడు, ఆయన పుట్టినాడు.
మా తాతోళ్ళ నాయన వచ్చిండు అన్న, తాతోళ్ళ నాయన.
150 సంవత్సరాలు అది.
నేను మన విలేకరు కూడా చేసిన, నా తాతోళ్ళ నాయనది 1958లో ఫోటో దిగి ఫోటో చూపెట్టినాను.
మళ్ళీ అదే
ఇప్పుడు ఆమె ఆయన పుట్టినా చెప్పింది కదా.
150 ఏళ్ళ సంది.
ఒక క్లారిటీ ప్రజలు భయభ్రాంతులు చేసేసి గులగొట్టేస్తున్నారు, గులగొట్టేస్తున్నారు అంటే ప్రజలు భయపడిపోతున్నారు.
స్వతంత్రం రాకముందు సంది ఉన్నారు ఆడ. స్వతంత్రం రాకముందు, ఇక స్వతంత్రం రాకముందు సంది ఉన్నారు.
ఎక్కడ పోతున్నాం మనం అసలు? అంటే మనం చనిపోయడానికి మన చూడు కూడిపోయేలా అన్యాయంగా పొట్టన పెట్టుకున్నారు.
పద్ధతి ఉండాలి, ఏదన్నా చేస్తే వాస్తవం మాట్లాడితే వాస్తవం.
గవర్నమెంట్ కాదు, ఎవరు వచ్చినా భయపడని నేను విషయం నేను చెప్తున్నా, ఛాలెంజ్ చెప్తున్నా. ఎస్సీ కాలనీ తెరువిట పోయినారంటే ఏం జరుగుతుందో చూపెడతాను నేను గిట్ట. ఎందుకంటే 70-80 ఏళ్ళ నుంచి ఉన్నది అది. ఆల్రెడీ వాళ్ళు ఇయ్యల కాదు, కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ దగ్గరికి నోటీస్ ఇచ్చేది జిహెచ్ఎంసీ, కూలగొట్టేది వాళ్ళు. వాళ్ళు ఏ ఆధారాలు లేకుండా, పట్టాలు లేకుండా, కోర్టులకు కూడా లెక్క చేయకుండా. ఇలా కోర్టు న్యాయస్థానం అంటే ఎంత గౌరవం ఇచ్చారు మన రాజ్యాంగంలో. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం మన భారతదేశంలో కోర్టుకు ఒక విలువలు ఉన్నాయి, గౌరవం ఉంది. ఆ కోర్టులు ఇచ్చిన దానికి కట్టుబడి ఉండాలి. అవసరమైతే మరోసారి సర్వే చేయించుకోవాలి, చూసుకోవాలి. గరీబోని తెరవద్దు అంటారు. ఉన్నదాన్ని డెవలప్ చేయండి, గరీబోని తెరవద్దు, గరీబోని తెరవద్దు. ఉన్నది ఏది ఉందో డెవలప్ చేయండి. అవసరమైతే పూటికెళ్ళి తీయండి, 3-4 ఫీట్లు తీయండి, పూటికెళ్ళి తీయండి. నాలాలు తెరవోను, నాలాలు ఎంత విస్తాను? 200 ఫీట్ల నాలా ఉంది. నాలాల సంగతి ఏంటి?
ఇవాళ 30 ఫీట్ల 40 ఫీట్లు అని మీరే చెప్తున్నారు. నువ్వు ఓన్లీ చెర్ల పక్కకు ఉన్న భయభ్రాంతులు చేస్తున్నావు కాబట్టి ఇవి జరిగితే మాత్రం ప్రజలు తిరగబడ్డరు అనే రోజు వచ్చిందంటే మాత్రం ఎవరు తట్టుకోరు. బంగ్లాదేశ్ సంబంధించిన ప్రధానమంత్రి ఎట్లా ఉరికిపించారు? ప్రజలు ఏకమైతే ఆ గతి తెచ్చుకుంటారో ఆలోచన చేసుకోండి. చెర్లకు ఉన్నటువంటి డెవలప్మెంట్ విషయంలో 100% పాటు పడుతున్నాం, చేపిస్తాం. ఎప్పుడు 70-80 సంవత్సరాల కట్టుకున్నటువంటి వాళ్ళ తెరువుపోతే మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. ఇది ఒక భయంకరంగా ఒక వ్యాధిలాగా సృష్టిస్తున్నారు కొంతమంది. రాజకీయాల కొరకు ప్రజలను బలి చేస్తూ ఉన్నారు. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తాను, ఎవరన్నా వాట్సాప్లో పెట్టొద్దు. మీరు క్లారిటీ ఉంటే మీ ఎంఆర్ఓకు, మీ కలెక్టర్కి రిమాండం ఇవ్వండి. అదేవిధంగా విలేకరులు తీసుకొంపండి, విస్తరణ ఎంతో తెలుసుకోండి, ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెట్టుకోండి. ప్రతి చెరువు టు చెరువు మీరు మాట్లాడుకొని ఆ ఇన్ఫర్మేషన్ యాక్ట్ తర్వాత మీరు ప్రెస్ మీటింగ్ పెట్టండి, అప్పుడు జవాబు మా సొంతం చెప్తాం. మేము వచ్చిన తర్వాత హైదరాబాద్ నగర్లో 3,800 కోట్ల రూపాయలు ఎస్టీబీలు పెట్టాము. 3,800 కోట్లు ఆ ఎస్టీబీలో స్టార్ట్ అయిందంటే ఇదే మాట్లాడుతున్న మూసీనదికి వేల కోట్లు తెస్తానటువంటి దొరలో మాట్లాడుతున్నారో ఆ ఎస్టీబీలు తెచ్చింది మేము, నాళలకు రిటర్నింగ్ వాళ్ళు కట్టింది మేము, బతుకమ్మ కుంటలు బతుకమ్మలు మురికి నీళ్ళలా వేస్తున్నారు అని చెప్పి కోనేలు కట్టించింది మా పార్టీ. వినాయకులు వేసుకోవాలన్నా బతుకమ్మలు వేసుకోవాలన్నా మురికి నీళ్ళు వేసుకుని అప్పుడు కోనేలు కట్టి మొట్టమొదటి కోనేరు హైదరాబాద్ నగర్లో మొట్టమొదటి కోనేరు, ఫస్ట్ కోనేరు ఇదే బోని చెరువు, ఐడియల్ చెరువు. మొట్టమొదటిసారి హైదరాబాద్లో మొట్టమొదటిసారికి గోనెలు కట్టాం. 3-3 కోట్లు 4 కోట్లు ఖర్చు పెట్టి ఇప్పుడు కనీసం 30 కోట్లతో ఇప్పుడు ఇప్పటికీ 20-25 కోట్లు ఖర్చు పెట్టాం. ఇంకా 5-6 కోట్లు ఇప్పుడు నడుస్తున్న వరకు కూడా అది ఇంకొక 5-6 కోట్లు అయితే ఈ బోని చెరువుకి అన్ని రూపురేఖలు మారిపోతాయి. ఏదైతే గుర్రం టెక్ వస్తుంది గుర్రం రాక చేస్తాం. ఇంకో ఎస్టీ కూడా నేను ప్రపోజ్ చేస్తాను గవర్నమెంట్, ఎందుకంటే నల్లజర్ల ఉన్నది కాబట్టి అది తీసుకొచ్చి పెట్టమని అడుగుతా ఉన్నాను. అది పెట్టాల్సిన అవసరం ఉంది. నేను ఆఫీసర్ కూడా విజ్ఞప్తి చేస్తాను, మీరు తమాషా చూడొద్దు. మీ ఇష్టం వచ్చినట్టుగా మేము కూడా స్టేట్మెంట్ ఇస్తామా, బాధ్యత లేదు, అవునో పార్టీ మీద నొక్కుతాను కాదు. మీ కూడా నేను రేపే ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు నా లెటరేట్ మీద ప్రతి చెరువు విస్తరణ ఎంత ఉంది, ఏ కాలంలో జరిగింది, ఇదంతా ఎంత ఉండేది అనేది నాకు విస్తరణ నేను ఇన్ఫర్మేషన్ యాక్ట్ నేను పెట్టి నేను మీకు పంపిస్తాను 100%గా. కాబట్టి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తాను, వాట్సాప్లల్లా పేద ప్రజలను ఈ రోజు 5వ తారీఖు గులగొడతారని చెప్పి వాళ్ళు వాట్సాప్ పెట్టారు. వాళ్ళు ఎంత తెలుసుకుంటూ వచ్చారు చెప్పండి. వాళ్ళకి ఏమైనా అయితే రాత్రిపూట ఎవరు బాధ్యత వహిస్తారు? కాబట్టి ఇప్పుడు ఎవరు కూడా గులగొట్టే పరిస్థితులు లేరు, ఎవరు గులగొట్టరు. కోర్టు ఆర్డర్ ఇచ్చింది, హైకోర్టు ఆర్డర్ ఉంది, హైకోర్టుకి వెళ్ళారు, ప్రజలు కూడా వెళ్ళారు. కాబట్టి ఎవరు కూడా భయపడొద్దని చెప్పి నేను భువనేశ్వర్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఎస్సీ కాలనీ ఉన్నారో వాళ్ళకు భయంగా భయభ్రాంతులు చెందిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. వాళ్ళకి ఏ ఇబ్బంది జరగకుండా చూసే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా, అదేవిధంగా కార్పొరేటర్గా ఇద్దరు మేము బాధ్యత తీసుకుంటాం. ఎవరైనా పిచ్చి పిచ్చి వాట్సాప్లో పెడితే మాత్రం వాళ్ళ మీద లీగల్గా యాక్షన్ తీసుకుంటాం.
సార్, ఈ నిబంధనలకు ఉల్లంఘిస్తూ హైడ్రా కూల్చివేతలు చేస్తుందని హైకోర్టు నిన్న మొట్టికాయలు వేసింది, దానిపైన ఏమంటారు?
ఇప్పుడు నేను ఏమంటున్నా, నిన్న కమిషనర్ గారు ఒక విచిత్రంగా చెప్పాడు, ఆశ్చర్యం అనిపించింది. హైదరాబాద్ ఉన్నట్టు రింగ్ రోడ్ లోపలే మా హైడ్రా పనిచేస్తుంది, ఇంకా బయట పనిచేయదు అంటాడు. మరి బయట ఎందుకు గులగొడుతున్నారు?
వరంగల్ గుల కొడుతున్నారు, సంగారెడ్డిలో గుల కొడుతున్నారు, ఇష్టం వచ్చిన గుల కొడుతున్నారు. నువ్వు మళ్ళీ నాకు సంబంధం లేదంట, నువ్వు సంబంధం లేదు, వేరే వాళ్ళు కొడుతున్నారు. నీకు హైడ్రాకు నోటీస్ ఇచ్చే అధికారం లేదని నువ్వే ఒప్పుకున్నావు కోర్టులో. నేను అదే చెప్పిన, 10 రోజుల కింద చెప్పిన, అయ్యా హైడ్రాకు సంబంధించినటువంటిది నోటీస్ ఏదైతే నువ్వు ఇస్తున్నావో నీవు కాదు, ఇరిగేషన్ మన మున్సిపాలిటీ ఆఫీసర్లు ఇస్తున్నా నేను చెప్పా. నేను కోర్టు కూడా అదే చెప్పింది. అలా ఏమని నువ్వు నోటీస్ ఏమో బండ్లు పెట్టుకొని తిరుగుతున్నావు అంటే ఆయన ఓన్లీ హైడ్రా ఏంటంటే డబ్బులకు పనిచేస్తుంది అంతే, మిషన్ సప్లై చేస్తున్నారు అలా.